హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sowmya Rajesh, life coach and hypnotherapist. రేపు చాలా ఇంపార్టెంట్ డే, అంటే 29th January 2025 Mauni Amavasya అంటారండి. ఈ మౌని అమావాస్య చాలా ప్రత్యేకమైనది. ఈ సంవత్సరంలో అది మొట్టమొదటిగా వస్తున్న అమావాస్య. ప్లస్ మనకు మహాకుంభమేళతో పాటు ఈ మౌని అమావాస్య అనేది చాలా ప్రత్యేకతమైనదండి. ఇలాంటి పవర్ఫుల్ పోర్టల్ డే రోజు మీరు Manifestation చిన్న చిన్న రెమెడీస్ చేసినట్టయితే మన యొక్క అద్భుతంగా రిజల్ట్స్ అనేటివి వస్తుంది. ప్లస్ ఈ మౌని అమావాస్య రోజు మనకు మన యాన్సిస్టర్స్ బ్లెస్సింగ్స్ అనేటివి దక్కుతాయి. సో మీరు నాతో పాటు లైవ్గా ఈ న్యూ మూన్ మెడిటేషన్, అమావాస్య మెడిటేషన్ విత్ రెమెడీస్ చేయాలి అనుకుంటే కింద గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న WhatsApp Group ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అలాగే మీకు ఒకవేళ జాయిన్ అవ్వడం రాకపోతే మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి మమ్మల్ని WhatsApp Group లో జాయిన్ చేయండి అని అడగండి. ఓకే, thank you. అందరినీ రేపు తిరిగి న్యూ మూన్ మెడిటేషన్లో కలుస్తానండి. బాయ్.